ఎక్కడా జరగని విధంగా వాడ్రాపల్లిలో ఎన్ టి ఆర్ తీర్థం ఘనంగా జరిగింది. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం పర్యాటక కేంద్రంగా గుర్తింపు సంతరించుకున్న వాడ్రాపల్లి గ్రామంలో సినీ రారాజు, రాజకీయ ప్రక్షాళకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు తీర్థం అంగరంగ వైభవంగా జరిగింది. జిల్లా తెలుగు రైతు కార్యదర్శి మల్ల వరాహ నరసింహరావు, అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం తెలుగు యువత అధికార ప్రతినిధి మల్ల రాజేష్ ఆధ్వర్యంలో పేదలకు బట్టలు పంపిణీ చేశారు. అయితే మండలంలో ఎక్కడా జరగని విధంగా వాడ్రాపల్లి గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తీర్థం జరగటం అభినందనీయమని తెదేపా యలమంచిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు పేర్కొన్నారు. మండలంలోని వాడ్రాపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ తీర్థానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రగడ నాగేశ్వరరావు మాట్లాడుతూ సుమారు తొమ్మిది సంవత్సరాలుగా జిల్లా తెలుగు రైతు కార్యదర్శి మల్ల వరాహ నరసింహరావుతో పాటు మరికొంతమంది సహకారంతో క్రమం తప్పకుండా ఎన్టీఆర్ పేరుతో తీర్థాలు, పలు రకాల ఆటల పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఎన్టీఆర్ కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారన్నారు. తెదేపా బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమరశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ నరసింహరావు తదితరులు చేపట్టిన ఈ కార్యక్రమం మండలంలోనే కాకుండా నియోజకవర్గంలోనే ఆదర్శంగా నిలుస్తోందన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి రోజున వాడ్రాపల్లిలో గొప్ప పండగ రోజును తలపించే విధంగా వేడుకలు నిర్వహించడం ఆదర్శనీయమన్నారు. ప్రతి గ్రామానికి వాడ్రాపల్లి ఆదర్శంగా నిలుస్తోందని చెప్పారు. పలు రకాల ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా సుమారు రెండు వందల మంది నిరుపేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. జిల్లా తెలుగు రైతు కార్యదర్శి మల్ల వరాహ నరసింహరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆడారి మంజు, మల్లశేషు, కాండ్రేగుల నోకప్పారావు, సూరిశెట్టి రాము తదితరులు పాల్గొన్నారు.
గత ఎనిమిది సంవత్సరాల నుండి కూడా మనం ఈ ఎన్టీఆర్ విగ్రహం స్థాపించిన దగ్గర నుండి కూడా ఈ పథకం పట్టుని ఎక్కడా లేనటువంటి తీర్థం మన గ్రామంలో మనం జరుపుకుంటున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు పండగ వాతావరణం, ఉదయాన్నే ఎవరు తగ్గ వాళ్ళు చేసుకుంటారు. అలాగే మన గ్రామంలో చిన్నరామాలయం దగ్గర తీర్థం ఉంది, పెదరామాలయం దగ్గర తీర్థం ఉంది. ఈ శతకంపొట్టుని ఎన్టీ రామారావు గారు స్థాపించిన దగ్గర తీర్థం చేస్తే బాగుంటుంది అన్న కాన్సెప్ట్తో అప్పట్లో ఇక్కడున్న ఈ మధ్య వీధి అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ అభిమానులు కావున మనం అందరం కూడా ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశం మీద ఎన్టీఆర్ విగ్రహం పెట్టి, ఈ విగ్రహం ఆ రోజుల్లో మనకి ఎంపీపీగా ఆడారి మంజు గారు మన గ్రామానికి ఎన్నో అప్పుడున్న ఎమ్మెల్యే గారిని అడిగి ఎంతో విధంగా ఈ విగ్రహానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తులసిరావు గారిని దగ్గర తులసి తులసిరావు గారి సహా సాయంతో మన వాడ్రాపల్లిలో విగ్రహం తేవడం జరిగింది. పెట్టిన దగ్గర నుంచి కూడా మనం ఇక్కడ తీర్థం తీర్థమే కాకుండా ఎన్టీ రామారావు గారు అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇతనికి మనం ఎంత చేసినా ఇది తక్కువని నేను భావిస్తాను. ఆయన ఆశయాల మేరకు ప్రతి సంవత్సరం కూడా మనం ఈ పేదవాళ్ళకి ఎంతో కొంత ఆయన పేరుతో మనం సాయం చేయాలనే ఉద్దేశంతో మన యొక్క కాన్సెప్ట్ చేసుకుంటున్నాం. అంతేగాని ఏదో అధికార పార్టీ ఉంది, అధికార పార్టీ ఉన్నా లేకపోయినా మనం మా సొంత నిధులతో ఆయన సహకారం రాజేషు, నేను, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి అని మాకు ఇదొక గుర్తింపు ఉంటే చాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం.
తులసిరావు గారితో మాట్లాడి మాకు కంపల్సరిగా మరి ఎన్టీ రామారావు గారికి విగ్రహం కావాలని ఆ రోజు మనం అందరం వెళ్ళి కోరడంతో ఆయన రోజు మనకు ఓకే చేశారు. ఆయన ఇచ్చింది మనకి ఘనత కాదు, మీరందరూ కూడా ఇక్కడ ప్లేస్ చూపించి ఈ ఊరు మధ్యన ఆ మహానుభావుడి విగ్రహాన్ని పెట్టడానికి మీరందరూ అనుమతి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రాజకీయంలోకి అయితే నేను మాట్లాడను. గత ఐదు సంవత్సరాలు, ఇంకా రెండు నెలల్లో ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది ప్రభుత్వం వచ్చి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి జరిగింది రాష్ట్రం అంతా, మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందనేది మీ అందరికీ కూడా తెలుసు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సభకి అధ్యక్షత వహించిన సోదరులు నరసింహరావు గారికి, నేటి ముఖ్య అతిథులు జిల్లా మహిళా అధ్యక్షురాలు మంజు గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు శ్రీను గారికి, స్టేట్ సెక్రటరీ మరో శ్రీను గారికి, అదేవిధంగా ఎంపీటీసీ నరసింహరావు గారికి, నాయుడు గారికి, రాజునాయుడు గారికి, అదేవిధంగా మన రాజేష్ గారికి, నోకప్పార గారికి, రాము గారికి, శేషు గారికి, మన మిగతా యోగనాయక్ గారికి, యూత్ నావు గారికి, యూత్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఈవేళ ఈ సందర్భంగా ముగ్గుల్లో పాల్పులో.
గారికి, రావణ్ బాబు గారికి, శేషు గారికి, మన రాము గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన ముగ్గుల పోటీలు కానీ, అలాగే మన ఏదైనా సరే మన కుటుంబ సభ్యులు మన గ్రామంలో ఏదైనా చేసుకుంటున్నాం టీడీపీ తరపు నుంచి కానీ ఏదైనా మేము పిలిచిన వెంటనే పలుకుతున్న మన పెద్దలందరికీ కూడా, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ నా స్నేహితులు కానీ అందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండే ముక్కలు మాట్లాడ మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడేశారు, నా వరకు ఏం తెలియదు, తెలిసిన రెండు ముక్కలు మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి అంటే మనం తెలుగుదేశం పార్టీని బ్రతికించుకోవాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఏదో డబ్బులు దొరికేస్తున్నాయి నాలుగు, ఏదో పని చేస్తున్నాం అంటే దాన్ని దోచుకుంటున్నారు మళ్ళీ ఎలాగనేది మీ అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు యువత అందరూ కూడా రోడ్లు పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు కానీ ప్రాజెక్టులు కానీ కంపెనీలు కానీ వస్తేనే యువత బాగుపడుతుంది. అది ఎందుకంటే మేము కూడా కాస్త కోస్త బయట తిరుగుతున్నాం కాబట్టి మాకు తెలుసు, చదువు లేకపోయినా కానీ.